చూసుకుంటారు, నేను రానని చెప్తా ఉన్నాడు. అరే తోలు తీస్తానని చెప్పిన కేసీఆర్ గారు మరి తోలు తీయకుండా ఒకటినే పోయి ఫామ్ హౌస్ రెస్ట్ తీసుకుంటే మూడు నిమిషాలు వచ్చిపోతే
అంటే ఓవరాల్గా తెలంగాణలో పదేళ్ళు అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తర్వాత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక కార్డియాక్ స్ట్రోక్ ఇచ్చిపోయింది. దాంట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పుడు సిపిఆర్ కే క్యూర్ ప్యూర్ రేర్ అంటే సిపిఆర్ అంటే మామూలుగా వైద్య పరిభాషలో ఈ హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి సిపిఆర్ చేస్తాం. సో ఇప్పుడు అలాంటి ప్రక్రియ ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేస్తుండ అనుకోవచ్చా?
అంటే బాడీలో గుండె అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్.
అవును,
ఆ గుండెను మొత్తం ఖరాబు చేసిపోతే గుండెను బాగు చేసే ప్రయత్నం ఆర్థిక అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసిపోయిండు.
ఆర్థిక వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ రాష్ట్రానికి.
పైసలు లేకపోతే ఏ వ్యవస్థ నడవదు కదా.
ఓకే,
ఉచిత పథకాలు కావచ్చు, తెలంగాణ ఉద్యోగుల సంబంధించిన జీతాలు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, విద్యలో కావచ్చు, వైద్యలో కావచ్చు, మెరుగైనటువంటి రిఫార్మ్స్ తీసుకున్న ఖచ్చితంగా పైసలు అనేది వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్.
అవును,
దానిలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు. అసలు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. ఎవరికాడ ఎన్ని అప్పులు తెచ్చిండో పన్నెండు శాతం వరకు ఒక్క రూపాయి పన్నెండు రూపాయల పన్నెండు శాతం వరకు అప్పులు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసినాం. ఇప్పటికే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి దాన్ని పన్నెండు శాతం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం తక్కువ చేస్తే సంవత్సరానికి నాలుగు వేల కోట్ల రూపాయలు మిగులుతా ఉంది. ఇంకా ఎనభై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దాన్ని కూడా వడ్డీ రేట్లు సవరించని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారిని మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా కోరిండు. కేంద్రంలో మంత్రులు కూడా కోరిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో పదకొండో తారీఖు నుంచి ఆర్బీఐ మీద ఆధారపడి వడ్డీలు తీసుకొచ్చే పరిస్థితి. అదే కాకుండా మొదటి తారీఖులో జీతాలు లేని పరిస్థితి నుంచి ఈరోజు మొదటి తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా సవరించే ప్రయత్నం. అదే కాకుండా ఉద్యోగుల సంబంధించిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా పోతే నెలకు ఏడు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ముందుకు పోతుంది. సర్పంచ్కి సంబంధించిన పెండింగ్ బిల్లులు పెట్టిపోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏడు లక్షల కోట్ల అప్పే కాదు, లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు ఒకటి కాదు, ఉద్యోగులకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల రూపాయలు, విద్యార్థులకు సంబంధించి ఐదు వేల ఐదు కోట్ల రూపాయలు, మహిళలకు సంబంధించి నాలుగు వేల ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి బకాయిలు, ఆరోగ్యశ్రీకి సంబంధించిన బకాయిలు, సర్పంచ్లకు సంబంధించిన బకాయిలు, తర్వాత విద్యుత్ సంబంధించిన బకాయిలు, సివిల్స్ ఒకటి కాదు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా బకాయిలు పెట్టిపోతూ అన్నీ కూడా తీర్చుకుంటూ ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ పోయే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
ఓకే చరణ్ గారు చరణ్ గారు ఓకే చరణ్ గారు, వాస్తవానికి పదేళ్లలో మేము వందేళ్ళ అభివృద్ధి సాధించామని బీఆర్ఎస్ చెప్పుకున్నది, మీరేమో పదేళ్లలో వందేళ్ల ఆర్థిక విధ్వంసాన్ని పాల్పడినది. ఇదే క్రమంలో మీరు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం సరే ఏడు లక్షల కోట్లు చేసిందా, ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిందా, కానీ రెండేళ్లలో మీరు కూడా రెండున్నర లక్షల కోట్ల అప్పు చేసిన పరిస్థితి ఉంది. అంటే మరొక మూడు సంవత్సరాలు మీకు పదవి సమయం ఉంది. సో ఈ ఈ రెండేళ్లలో చేసిన అప్పులతో పాటు పోల్చుకుంటే పదేళ్లలో చేసిన అప్పులు తక్కువ. అదే క్రమంలో మీరు ప్రతిపక్షంలో ఉండగా అప్పులు చేశారు అప్పులు చేశారని గోల చేశారు. మరి మీరు కూడా అదే అప్పులు చేస్తున్నారు, భూములు అమ్ముతున్నారు, భూములు తాకట్టు పెడుతున్నారు. సో వీటన్నిటికీ ఏం చెప్పుకుంటారు రేపు ప్రజలు?
ఇక్కడ చాలా వారికి మాకు తేడా ఏంటంటే అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పెండింగ్ వెళ్ళిపోవడంతో నెలకి ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పులకు వడ్డీ చెల్లిస్తుంది. ఆ అప్పులకు వడ్డీ చెల్లిస్తానికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తీసుకున్నది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నంలో భాగంగా మొదటగా తప్పదు. ఎందుకంటే వ్యవస్థ అంతా ధ్వంసం అయిపోయింది. జాతీయ స్థాయిలో రియల్ ఎస్టేట్ గ్రోత్ ఒకనాడు పది శాతం ఉంటే అది ఎకనామిక్ సర్వే చాలా స్పష్టంగా ప్రకటించింది, ఏడు శాతం తగ్గింది, అంటే మూడు శాతం తగ్గింది. భారతదేశంలో తెలంగాణ అంతర్భాగం. అదే కాకుండా ఒకనాడు పరిస్థితి కేసీఆర్ గారు ఆయనలో ఎందుకు రియల్ ఎస్టేట్ పెరిగిందని చెప్పేసి వాళ్ళు మాట్లాడతాం, మా ఆయనలో రియల్ ఎస్టేట్ అట్టుంది. అయ్యా బెంగళూరుకి వాటర్ ఇబ్బంది వచ్చింది, బెంగళూరులో ట్రాఫిక్ జామ్ తోటి బెంగళూరులో పెట్టుబడి పెట్టాల్సిందే హైదరాబాద్లో పెట్టారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే అమరావతికి సంబంధించినట్టు మూడు రాజధానులు అని చెప్పేసి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురో అమరావతిలో పెట్టుబడి పెట్టకుండా హైదరాబాద్లో పెట్టారు. తర్వాత మద్రాసులో వరదల మూలంగా హైదరాబాద్లో పెట్టారు. ఇప్పుడు మద్రాసులో రియల్ ఎస్టేట్ బాగుంది, బెంగళూరులో బాగుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి అమరావతినే రాజధాని చేసాడు. ఈ మూడు ఫ్యాక్టర్ తోటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే రెండు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ గ్రోతే లేదు. అది దేశవ్యాప్తంగా తగ్గింది, తెలంగాణలో కూడా తగ్గిన పరిస్థితి మనం చూసినాం. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఏమనంటే హైడ్రా తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ హైడ్రా తీసుకురావడం వల్ల కోట్ల రూపాయలు పెట్టి చెరువు దగ్గర ఎవరు ప్లాట్లు తీసుకోరు, కోట్లు కోను పెట్టి ఇళ్ళకు నీళ్ళు రావాలని చెప్పి ఎవరు కోరుకోరు. హైడ్రా ద్వారా అద్భుతాలు క్రియేట్ చేసే ప్రయత్నం, ప్రకృతిని కాపాడే ప్రయత్నం, సహజమును రక్షించే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తాత్కాలిక అవసరాల కోసం అప్పులు తీసుకున్నా ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే ప్రయత్నం ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ఒక నగరాన్ని నిర్మించే ప్రయత్నంలో ముందుకు పోతూ జిహెచ్ఎంసీని కూడా మూడా నాలుగు చేసే ప్రయత్నంలో ముందుకు పోతా ఉంది. అదే కాకుండా కమిషనరేట్లు ఆల్రెడీ ఏర్పాటు చేసుకున్నాం అన్ని వ్యవస్థలను. అదే కాకుండా ఇరవై నాలుగు ఇరవై నాలుగు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు ఏర్పాటు చేసుకున్నాం. అదే కాకుండా కొత్త మండలాలు కావచ్చు, కొత్త మున్సిపాలిటీ కావచ్చు, ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి తప్ప నిరుపయోగంగా ఉండే ఏ వ్యవస్థను కూడా ఖచ్చితంగా మార్చాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి యాదాద్రికి సంబంధించినటువంటి రాచకొండ కమిషనర్ మార్చేందుకు యాదాద్రి జిల్లా మొత్తం రూరల్ ఉంది, అక్కడ కమిషనర్ ఉండడం వల్ల ఉపయోగం లేదు.
అవును.
కాబట్టి అక్కడ ఎస్పీ స్థాయి అధికారి పెడితే వారు అక్కడనే ఆ జిల్లాలో ఉంటాడు. ఇప్పుడు వాళ్ళంతా మలకాయి రావాలని చెప్పేసి ఇబ్బంది అవుతుంది. సంస్థ నారాయణపూర్ కావచ్చు.
చరణ్ చరణ్ గారు, మీరు గ్రేటర్లో నూట యాభై డివిజన్లను అంటే ఏడు మున్ కార్పొరేషన్లు, ఇరవై మున్సిపాలిటీలను విలీనం చేస్తూ నూట యాభై డివిజన్లు మూడు వందల డివిజన్లు చేశారు. ఓకే, హైదరాబాద్ నగరాన్ని మీరు దాన్ని ఇమేజ్ని పెంచే కార్యక్రమం చేస్తున్నారు. హైడ్రాతో కొంత డ్యామేజ్ అయిందని విమర్శలు వస్తున్నప్పటికీ కూడా సో జూబ్లీహిల్స్ లాంటి వాటిలలో మీరు గెలిచి తర్వాత హైడ్రా కరెక్టే అని ప్రజలు ఒప్పుకున్నట్టు చెప్తున్నారు. అదే క్రమంలో రియల్ ఎస్టేటు మరి మీరు అన్నట్టు మూడు ప్రధాన నగరాలు బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, తర్వాత మరి ఈ నగరాల్లో రియల్ ఎస్టేట్ డెవలప్ అయిన క్రమంలో హైదరాబాద్ వాటన్నిటికంటే కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే సేఫెస్ట్ అండ్ సెక్యూరిటీ. సో అయినప్పటికీ కూడా ఇంకా రియల్ ఎస్టేట్ పూర్తిగా కోలుకోలేదని విమర్శలు వస్తున్నాయి. దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంబంధించి ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. రియల్ ఎస్టేట్ అనేది కొంత మందగమనం ఉంటుంది, కొన్నిసార్లు పెరుగుతుంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు సంవత్సరాల కింద నుంచే తగ్గుడు తగ్గుడు తగ్గకుండా ఒక స్థాయికి వచ్చి ఆగిన పరిస్థితి. అది ఇంకా కొన్ని ఇంకో రెండు మూడు నెలల్లో సెట్ అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా నిపుణులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు త్రిబుల్ ఆర్ సంబంధించి ఇప్పటి వరకు అసలు త్రిబుల్ ఆర్ సంబంధించి మాస్టర్ ప్లాన్లే రాలేదు. త్రిబుల్ ఆర్ సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్లు వచ్చి ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, పోర్ట్ సిటీ నిర్మాణం కావచ్చు, అదే కాకుండా రైపోర్ట్ కావచ్చు, మూసీ కావచ్చు, తర్వాత ఇవన్నీ కూడా ఒక స్టోన్ పడి తర్వాత దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ప్రకటించిన తర్వాత ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ గ్రోత్ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఎంతవరకు కొంత ప్లాట్లు అనేవాళ్ళు ఇప్పటికీ ఎక్సెస్ ప్లాట్లు ఉన్నాయి.
ఓకే.
మీరు ఆయనలో మీరు అడ్డగోదిగా విపరీతంగా హైరేజ్ అపార్ట్మెంట్లకు అనుమతి ఇవ్వడం మూలంగా ఎక్సెస్ ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఎక్సెస్ ప్లాట్లు ఉన్నాయి, దాంతోనే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతున్న పరిస్థితి మనం చూసినాం. హైదరాబాద్ సంబంధించి మీరు రియల్ ఎస్టేట్ పెంపొందించాలని చెప్తా ఉన్నారు. మీ ఆయనలో మెట్రో సంబంధించి ఒక్క కిలోమీటర్ మీరు వేసిరా? ఆనాడు భారతదేశంలో మెట్రో రెండో స్థానం, ఈరోజు తొమ్మిదో స్థానం దిగజారింది.
ఓకే
ఒక్క కిలోమీటర్ కూడా మెట్రో విస్తరించలేదు. ఆర్టీసీ సంబంధించి ప్రైవేటీకరణ ప్రయత్నం చేసిరు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెంచలేదు. త్రిబుల్ ఆర్ సంబంధించిన రూపు లేదు, మాపు లేదు. తర్వాత మీరు ఎఫ్టీపీ పేరు మీద ఒట్టి కాలయాపన చేసి తప్ప మూసిన పునర్జీవింపజేసిరా? IT సంబంధించి మీరు మొదటి వారు కాదు, చివరి వారు కాదు, కాంగ్రెస్ పార్టీ చేసిన దాన్ని మీరు ప్రచారం మాత్రమే చేసుకున్నారు తప్ప
ఓకే, మీరు మీరు అవన్నీ చేయగలుగుతారా ఈ మూడేళ్లలో? మరి కేవలం ముప్పై ఐదు నెలలు టైం ఉంది. సో అరవై నెలలు మీకు గడువు, ఇరవై ఐదు నెలలు అయిపోయింది. సో దీంట్లో ఈ ముప్పై ఐదు నెలల్లో ఒకవైపు ఆర్థిక కష్టాలు అంటున్నారు, మరి చాలా ఇబ్బందులు ఉన్నాయంటారు, జీతాలు ఇచ్చేదానికి కూడా ఎవ్రీ మంత్ ఆరేడు వేల కోట్లు లోటు బడ్జెట్ అని చెప్తున్నారు. సో మీరు పెట్టుకున్న లక్షల కోట్ల బడ్జెట్ ఎక్కడి నుంచి సమీకరించుకుంటారు?
ఇక్కడ చాలా స్పష్టంగా మూసీ సంబంధించి అయ్యేది ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే. దాన్ని లక్ష ఇరవై వేల కోట్లు అని చెప్పి బదనాం చేసే ప్రయత్నమే.
అవును.
తర్వాత పదిహేను టీఎంసీల వాటరు ఏదైతే మల్లన్న సార్, ఎందుకంటే కాళేశ్వరం సంబంధించి కావచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి సంబంధించి లింకును హైదరాబాద్ తీసుకొస్తే ఆ మూసిలో పునర్జీవింపజే కార్యక్రమానికి సంబంధించి వాటర్ తీసుకొచ్చడానికి ఇంకో రెండు మూడు వేల కోట్ల రూపాయలు. ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మూసి సంబంధించి ప్రారంభమైతే ప్రారంభమైనప్పుడు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో భాగంగా ప్రైవేట్ పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నమే కదా.
ఓకే.
అదే వరల్డ్ బ్యాంకు నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ప్రైవేట్ సంస్థలు పెట్టుబడి పెడతానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం ఏంది ఫెసిలిటేట్ చేయాలా, ఒక భరోసా కల్పించాలా, ఒక మాస్టర్ ప్లాన్ ప్రభుత్వ విజన్ చాలా స్పష్టంగా ప్రకటిస్తే హైదరాబాద్ పెట్టుబడి రావడానికి గణనీయంగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే హైదరాబాద్ అనేది భారతదేశంలో హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, మద్రాసు కావచ్చు, కలకత్తా కావచ్చు, ఇవి నగరాలకు ధీటుగా హైదరాబాద్ ఉన్నది. ఐటీలో అగ్రగామిగా రెండో స్థానం ఉంది. హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీపడే విధంగా ఆ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే కమిషనరేట్లు కావచ్చు, ప్రత్యేక కార్పొరేషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎందుకు చేసుకుంటా ఉన్నాం? ట్రాఫిక్ జామ్ డెబ్బై శాతం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటే ట్రాఫిక్ జామ్స్ కూడా జరగవు కాబట్టి నగరాన్ని విస్తరించాలి. ఫార్మా అనేది హైదరాబాద్ దగ్గర ఉంటే కలుషితమయ్యే అవకాశం కాబట్టి భారతదేశమే కలుషిత నగర దేశాల్లో మూడో స్థానం. Bangladesh number one, Pakistan number two ఉంటే భారతదేశం నెంబర్ త్రీ. కాలుష్యమైన నగరాల్లో భారతదేశంలో పది టాప్ టెన్ నగరాలు ఉంటే అందులో హైదరాబాద్ ఉన్నది. కాబట్టి అవన్నీ ప్రక్షాళన చేసే ప్రయత్నంలో హైడ్రాన్ తీసుకొచ్చి హైదరాబాద్ రూపురేఖలు మార్చే ప్రయత్నం, మూసిని పునరుద్ధ